విజయనగరం జిల్లా గజపతి నగరం మాజీ ఎమ్మెల్యే బొత్స అప్పల్ నర్సయ్య, విజయనగరం మాజీ ఎంపీ బెల్లాన చంద్రశేఖర్ గజపతి నగరంలోని వైసీపీ కార్యాలయంలో మాట్లాడుతూ విద్య, వైద్య రంగాలను ప్రైవేట్ పరం చేయడం తగదన్నారు. పీ ఫోర్ పేరుతో వైద్య కళాశాలలను ప్రైవేట్ పరం చేయడం శోచనీయమని, వాలంటీర్లతో పింఛన్లు పంపిణీ చేయాల్సింది పోయి కోట్లు ఖర్చు పెట్టి సీఎం పంపిణీ చేయడం ప్రజాధనం వృధా చేయడమేనని వారు విమర్శించారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
పదిహేడు కాలేజీలో ఏడు కాలేజీలు ప్రారంభోత్సవం చేసుకుని జరిగి క్లాసులు రన్ అయితే వాటికి సంబంధించి ఒక జీవో కూడా ఇవ్వడం జరిగింది. ప్రొఫెసర్లు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి. వాళ్ళకి సంబంధం మరి ఇంకా మెడికల్ కాలేజీలే లేకపోతే ప్రొఫెసర్లు ట్రాన్స్ఫర్ చేయవలసిన అవసరం ఎందుకు వస్తుందని చెప్పి ఉన్న పది కాలేజీలకి ఐదు వేలు కోట్లు ఇస్తే పది కాలేజీలు కూడా పూర్తి అయిపోతాయి మెడికల్ కాలేజీ. ఇవాళ పేద విద్యార్థులు, ఎస్సీ ఎస్టీ మైనార్టీకి సంబంధించిన విద్యార్థులు, బీసీకి సంబంధించిన విద్యార్థులు వైద్య విద్య అభ్యసించడానికి చౌకగా ఇక్కడే మరి వాళ్ళు వైద్య విద్యని అభ్యసించడానికి అవకాశం ఉండేది. ఈ అవకాశాలు కోల్పోతూ ఉన్నాయి. అంతేకాకుండా వైద్యం కూడా మరి మనందరికీ తెలిసి ఇవాళ మనకి మూడు జిల్లాలకు సంబంధించినంత వరకు కూడా రెండు జిల్లాలు విజయనగరం, శ్రీకాకుళం అది మన్యం కలిపి జిల్లాలో ఏదైనా పెద్ద కష్టం వస్తే విశాఖపట్నం పరిగెట్టే పరిస్థితి ఉండేది. ఆ పరిస్థితి కాకుండా ఇక్కడే మెడికల్ కాలేజీ ప్రారంభోత్సవం చేయడం వల్ల దాన్ని ఇంకా అభివృద్ధి జరిగితే ఇక్కడే మనకు వైద్యం అందే విధంగాను, అలాగే ట్రైబల్ ఏరియాలో కూడా ఒక మెడికల్ కాలేజీ కట్టారు కనుక దానికి సంబంధించిన వైద్యం కూడా ఎవరు కూడా ఎక్కడికి దూరం వెళ్లకుండా సకాలంలోనే పేదవాడికి వైద్యం అందే విధంగా ఉండే పరిస్థితి ఉండేది. ఆ పరిస్థితి కాకుండా వాటిని కూడా ప్రైవేట్ పరం చేసి వాటిని కూడా తక్కువకు అమ్ముకునే పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో కనిపిస్తుంది. ఒక స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తా ఉన్నా అంటున్నారు. ఇవాళ రేషన్ డీలర్లు కానీ ఏది చూసుకున్నా ఆయన ప్రైవేటైజేషన్, ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు.